హాయ్ అండి, ఈరోజు కోడిజుట్టు కూర అండ్ టమాటాలు కలిపి కూర చేస్తున్నానండి. ముందుగా అయితే ఒక కట్ట కోడిజుట్టు కూర తీసుకున్నాను. టమాటాలు ఒక పావు కేజీ, రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసి పెట్టేసుకోవాలండి. శుభ్రంగా అయితే కడిగేసి పక్కకు పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వీటిని కడిగేసుకుందాం. కడిగేసి కట్ చేసి పెట్టేశానండి. మీకు ఇష్టమైతే కాడలు కూడా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఆకులు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఆకులే కట్ చేశాను, పిల్లలు తినరు కాబట్టి. కడాయి పెట్టేశాను, ఒక నాలుగు చెంచాలు ఆయిల్ వేసేసాను. ఆయిల్ హీట్ అవుతుంది. చిన్నప్పుడు మా నాయనమ్మ బాగా చేసేదండి ఈ కూర. తాలింపు గింజలు వేసేసాను. తాలింపు గింజలు వేగినాయండి. ఇప్పుడు ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలి. వేసేసాను. దూరగా వేగాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. కొంతమంది పిల్లలు ఆకుకూరలు ఎక్కువ తినరు కాబట్టి కొంచెం ఇలా వెరైటీగా చేస్తే తింటారు. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలండి. రైస్లోకి బాగుంటుంది ఈ కర్రీ. ఎక్కువ శాతం జొన్న రొట్టెలు, గోధుమ రొట్టెలు అందులోకి చేస్తే చాలా బాగుంటుంది. కొంచెం కారం తగ్గించుకొని ఎక్కువ కర్రీ తింటే చాలా బాగుంటుంది. చాలా టేస్ట్ ఉంటుందండి ఈ కూర. మా నాయనమ్మ చిన్నప్పుడు బాగా చేసేది. ఆనియన్స్ మగ్గినాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. మీకు విషయం చెప్తానండి. మా చిన్నప్పుడు మా నాయనమ్మ బాగా వండేది ఈ కూర. అయితే ఒకసారి ఏమైందంటే, మేము చిన్నగా ఉన్నాం అప్పుడు, తన ఈ కూర చేసింది, వేడివేడిగా అన్నం వండేసింది. బాగా టేస్ట్ ఉందని బాగా ఫుల్గా తిన్నామండి. తిన్నాక మా నాయనమ్మ చుట్టగాల్చేది. ఆ కూరలో కొంచెం పొగాకు బయటపడిందండి. అప్పుడు ఏం చేస్తామండి, ఎంత వాంతి చేసుకున్నా టేస్టీగా ఉందని బాగా తిన్నాం కదా. వెల్లిపాయల్ని దంచేసి పెట్టేసుకోవాలి, వేసేసుకోవాలండి. ఎందుకంటే చాలా టేస్ట్ ఉంటుంది. వెల్లిపాయ కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసేస్తున్నాను, ఫ్లేవర్ అంతా వాటికి పడుతుంది. అదే కారంలో అయితే కొంచెం వెరైటీగా ఉంటుందని కాబట్టి నేను డైరెక్ట్గా ఇందులోనే వేసేసాను. ఇదొక టేస్ట్ ఉంటుంది. పసుపు వేసేసాను ఒక చెంచాడు. అప్పుడు ఎంత వాంతి చేసుకున్నా ఏం లాభం అండి, పొగాకు పడ్డదని బాగుంది బాగుందని తిన్నాక.
కొంచెం కళ్ళు కనిపించేవి కాదు మా నాయనమ్మకి. అప్పటి జ్ఞాపకాలే వేరండి. ఇప్పుడైతే కోడిజుట్టు కూర వేసేస్తున్నాను అందులో. ఈరోజు మా అబ్బాయితో చేపిస్తున్నానండి. ఎందుకంటే మా అప్పట్లో అప్పట్లోనైతే మేము కూడా పని చేయపోయేది ఇంట్లో. ఇప్పుడు మగోళ్ళు కూడా నేర్చుకోవాలి, ఎందుకంటే చెరొక జాబ్కి వెళ్తుంటారు, ఎవరు ఖాళీగా ఉండట్లే కదా. అందులో తప్పేముందండి, మగ ఆడ అనే తేడా ఏం లేదు. అందరూ కలిసి పని చేసుకుంటే, ఈగో లేకుండా ఉంటే పనులు త్వరగా అవుతాయి. కూర మగ్గనివ్వాలండి, కలుపుకోవాలి. మూత పెట్టేసుకోవాలిగా, మగ్గనివ్వాలిగా. మగ్గిపోయిందండి. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఒక చెంచాడు వేసాను, మీరైతే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నా వీడియోస్ చూస్తున్నటువంటి నా ఫ్రెండ్స్కి, నా సిస్టర్స్కి, అందరికీ అన్ని విధాలుగా, వదినలకి, మరదళ్ళకి, ఎవరు నన్ను ఎలా ఫీల్ అయితే వాళ్ళందరికీ, లేడీస్కి అందరికీ thanks అండి. అలాగే కొంచెం చప్పగా ఉంటుందండి ఈ కూర, కాబట్టి కొంచెం చింతపండు గుజ్జు పోసుకుంటే బాగుంటుంది. నేనైతే పోస్తున్నాను, అది మీ చాయిస్. ఎందుకంటే ఆల్రెడీ టమాటాలు వేసారు కదా, మళ్ళీ చింతపండు గుజ్జు ఎందుకు పోసారంటే ఇంకా బాగుంటుంది టేస్టీగా, పుల్ల పుల్లగా. ఇప్పుడు టమాటాలు అంత పులుపు ఆడొస్తుందండి. కొంతమంది అయితే నార్మల్ ఉన్న పర్లేదు, మేము చింతపండు పోసుకోమంటే మీ ఇష్టం అది. నేనైతే కొంచెం పుల్లగా ఉండాలని పోసాను, టేస్టీగా ఉంటుంది. సాల్ట్ వేసానండి సరిపడా, ఒక చెంచా వేసేసాను. కలుపుకోవాలి. ఇప్పుడు కలిపేసానండి. ఇప్పుడు పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినాయి, హడావుడిగా బాక్సులు కట్టాలంటే త్వర త్వరగా వంట చేసేసేయాలి. మార్నింగే ఉరుకుల పరుగుల జీవితం స్టార్ట్ అయింది. మళ్ళీ స్కూలు స్టార్ట్ అయినాయి, కాలేజీలు స్టార్ట్ అయినాయి, అన్నీ స్టార్ట్ అయినాయి కాబట్టి మా అబ్బాయికి అయితే ప్లేట్లో వేసేసాను, కూర వేసాను, అన్నం పెట్టేస్తున్నాను. స్కూల్కి లేట్ అవుతుంది మమ్మీ, తొందర పెట్టేసే అంటున్నాడు. పెట్టేశానండి. తను ఎక్కువ ఆకుకూరలు తినడు, బాగానే ఈరోజు వేయమన్నాడు, వేసాను. చాలా బాగుంది మమ్మీ అని చెప్పాడు. బాక్స్లో కూడా కడుతున్నాను వాడికే. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో ఇంకా నచ్చినట్టయితే లైక్ చేయండి.